అందరికీ నమస్కారం. రోడ్డు ప్రమాదంలో త్రిపాఠి కన్నుమూత. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మంది రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, షాపింగ్కి వెళ్తుండగా వేగంగా వచ్చిన మినీ లారీ వారు ప్రయాణిస్తున్న బైక్ను ఢీకొట్టడంతో భర్త కళ్ళెదుటే భార్య కన్ను మూసింది. ఈ ఘటన జీడిమెట్ల పిఎస్ పరిధిలో చోటు చేసుకుంది. అయితే ఎస్ఐ నాయుడు కథనం మేరకు వివరాలు ఎలా ఉన్నాయి. రాజీవ్ గాంధీ నగర్ మోడీ ఎలిగెన్స్లో నివాసం ఉంటున్న నాగరాజు, సిప్రాని త్రిపాఠి దంపతులు శనివారం రాత్రి షాపింగ్ నిమిత్తం రంగాభుజంగా పైప్ లైన్ రోడ్డు మీదుగా సుచిత్ర వైపు వెళ్తున్నారు. రంగాభుజంగా సినిమా థియేటర్ సమీపంలో వెనక నుంచి వచ్చిన మినీ లారీ వీరు ప్రయాణిస్తున్న బైక్ని ఢీకొట్టింది. ఈ ఘటనలో నాగరాజు ఎడమ వైపునకు పడిపోగా అతడి భార్య సిప్రాని కుడివైపునకు కింద పడింది. అయితే సిప్రాని త్రిపాఠి తలపై నుంచి లారీ వెనుక టైర్లు వెళ్లడంతో తీవ్రంగా గాయపడిన ఆమె అక్కడికక్కడే కన్నుమూశారు. ఎస్ఐ నాయుడు ఘటనా స్థలానికి చేరుకొని పంచనామా నిర్వహించారు. అదేవిధంగా మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రికి తరలించి ప్రమాదానికి కారణమైన వాహన డ్రైవర్ రాజుపై కేసు నమోదు చేశారు. Thank for watching friends.